Hi friends, good morning. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. చూడండి, మన పెద్దలు తెల్లవారుజామున లేచి మన కార్యక్రమాలు చేసుకోండి, పిల్లల్ని చదువుకోండి, బాగా గుర్తుంటుంది అంటారు. ఆ తెల్లవారుజామున లేయడాన్ని బ్రహ్మముహూర్తం అంటారు. అది చూడు, మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు లేస్తే బ్రహ్మముహూర్తం, నాలుగు నుంచి ఐదు గంటల లోపల లేస్తే ఋషి ముహూర్తం, ఐదు టు ఆరు గంటల లోపల లేస్తే మనుష్య ముహూర్తం, ఆరు నుంచి ఏడు గంటల లోపల లేస్తే రాక్షస ముహూర్తం. అందుకే ఏ ముహూర్తం లేయాలో మీరే నిర్ణయించుకోండి. అదృష్టం మన కష్టజీవుల సొంతం. మనం కష్టపడితేనే మన ఆరోగ్యం బాగుంటుంది, అందరూ బాగుంటారు. నేలను తాకాలని నింగికి ఆశ, నింగికి నిచ్చెన వేయాలని మన మనసుకు ఆశ, మనిషికి ఆశ. నింగికి చూడండి, నింగికి నిచ్చెన వేయలేమా? వేస్తాం, వేయలేం. కానీ ఆశ, ఆశ ఉంటేనే మనిషి బ్రతుకుతాడు. పంటగా మారాలని పైరుకు ఆశ, జంటగా ఉండాలని ఒంటరి ఆశ, గెలుపు అనేది రేపు అన్నది ప్రతి మనసుకు ఆశ. ఆశ నిన్ను నడిపిస్తుంది ఆకాశానికి, ఆశ దారి చూపిస్తుంది అవకాశానికి. ఆశ వెంట ఆచరణలో నీవు ఉంటే అద్భుతం నీ సొంతం. ఆత్మ చింతపోతే అందుకే నీ వసంతం. అందుకోసమే ఎవరైనా ప్రతి ఒక్కరు కానీ తెల్లవారుజాము లేచి మన కార్యక్రమాలు వేసుకొని హుషారుగా ఉంటే చాలా మంచిది. ఎన్ని కోట్లున్నా ఎంత సంపద ఉన్నా మనశ్శాంతి లేకుంటే వ్యర్థం. అందుకోసం మనం కష్టపడదాం, కష్టపడి జీవించి మనం మనశ్శాంతిగా జీవిస్తాం, ఆరోగ్యంగా ఉందాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మా ఛానల్ చూడండి, ఆదరించండి. Uma Boggula channel. Okay, bye.